నమస్తే. పాకిస్తాన్తో 1960లో ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో కుదిరిన సింధు జలాల ఒప్పందం అమలును భారత్ నిలిపివేసింది. అయితే సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయాలనే భారతదేశం నిర్ణయం కారణంగా పాకిస్తాన్ రాత్రికి రాత్రే ఇబ్బంది పడే అవకాశాలు లేవని తెలుస్తోంది. దీనికి గల కారణం ప్రాక్టికల్గా చూస్తే సింధు నదీ నీరు ప్రస్తుతానికి పాకిస్తాన్ వైపు ప్రవహిస్తూనే ఉంటుంది. ఎందుకంటే నదులను పూర్తిగా నిరోధించడానికి లేదా మళ్లించడానికి అనుగుణంగా మన దేశంలో ప్రస్తుత మౌలిక సదుపాయాలు లేవు. అయితే భారత్ తీసుకున్న నిర్ణయం ప్రభావంతో ప్రస్తుతం మన దేశంలో ఉన్న ప్రాజెక్టుల ద్వారా పాకిస్తాన్కు వెళ్లే నీటి ప్రవాహాన్ని 5% నుంచి 10% వరకు మాత్రమే తగ్గించగలదని నిపుణులు చెబుతున్నారు. సింధు నది టిబెట్లో ఉద్భవించి భారతదేశం, పాకిస్తాన్ గుండా ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తుంది. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు ఇది ప్రధాన ఆధారం. ఈ నదీ పరివాహక ప్రాంతాన్ని చైనా, భారతదేశం, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ పంచుకుంటాయి. సింధు నదిపై అనేక ఆనకట్టలు, జల విద్యుత్ ప్రాజెక్టులు ఉన్నాయి. సింధు నది సముద్ర మట్టానికి దాదాపు 5182 కిలోమీటర్ల ఎత్తులో టిబెట్లోని మానస సరోవర్ సరస్సు సమీపంలోని సింకా బాబ్ ప్రవాహంలో ఉద్భవించి ఇండియా గుండా ప్రవహించి పాకిస్తాన్లోని కరాచీ నది సమీపంలో అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఆసియాలో అతి పొడవైన నదులలో ఒకటైన సింధు నది పరివాహక ప్రాంతాన్ని చైనా, భారతదేశం, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ పంచుకుంటాయి. ఈ నదీ పరివాహక ప్రాంతంలో 60% పాకిస్తాన్లో ఉంది. సింధు నది ఇక్కడ అనేక ప్రావిన్సులలో వ్యవసాయ, పారిశ్రామిక, ఆర్థిక కార్యకలాపాలకు మూలం. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు మద్దతు ఇచ్చే ఏకైక నది ఇదే కాబట్టి దీనిని పాకిస్తాన్ జీవనాధారంగా పిలుస్తారు. సింధు నది పొడవును పరిశీలిస్తే ఈ నది వైశాల్యం దాదాపు 11,65,000 చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉంది. ఈ నది మొత్తం పొడవు 3,180 కిలోమీటర్లు. జీలం, చీనబ్, రావి, బియాస్, సెట్లెజ్ అనే 5 నదులు సింధు నదికి ప్రధాన ఉపనదులు. పాకిస్తాన్ భూమిలో 92% శాశ్వత నీటిపారుదల వ్యవస్థ లేనందున సింధు నది పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు ఏకైక ఆధారం. దాదాపు 3,200 కిలోమీటర్ల పొడవున్న సింధు నది భారతదేశంలో దాదాపు 800 కిలోమీటర్లు మాత్రమే ప్రవహిస్తోంది. ఈ నది జమ్మూ కాశ్మీర్, లడఖ్ గుండా ప్రవహిస్తుంది. అయితే వాస్తవానికి ఈ నదిలో ఒక చిన్న భాగం మాత్రమే భారత్ నియంత్రణలో ఉంది. అయితే గతంలో రెండు దేశాల మధ్య జరిగిన ఒప్పందం ప్రకారం భారతదేశాన్ని సింధు, జీలం, చీనబ్లపై రన్ ఆఫ్ the river జల విద్యుత్ ప్రాజెక్టులకు మాత్రమే అనుమతించారు. అంటే నీటి నిల్వ లేదా అడ్డంకులు ఉండవు. కానీ ఒప్పందాన్ని నిలిపివేయడం ద్వారా భారతదేశం పాకిస్తాన్కు నీటి సరఫరాను భారీగా తగ్గించేలా భవిష్యత్తులో చేపట్టే రిజర్వాయర్ ఆనకట్టలకు మార్గం సుగమం చేస్తుంది. అంటే దీర్ఘకాలంలో మాత్రమే దీని ప్రభావం పాకిస్తాన్పై పడుతుందన్నమాట. అలాగే పర్యావరణ, ఆర్థిక, దౌత్యపరమైన అడ్డంకులను పరిగణనలోకి తీసుకుంటే భారత్ ఇలాంటి ప్రాజెక్టును కట్టడానికి దశాబ్దం లేదా అంతకంటే ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. ఇక అదే సమయంలో పాకిస్తాన్కున్న చిక్కులు కూడా ఎక్కువే. సింధు, జీలం, చీనబ్ నదులు పాకిస్తాన్లో కాకుండా భారతదేశంలోనే ఉద్భవించాయి కాబట్టి ఆ దేశం ఈ ఒప్పందంపై ఎక్కువగా ఆధారపడుతుంది. ఈ నదుల నుండి దాని మొత్తం నీటి సరఫరాలో 80% పొందుతోంది. ఈ నీరు వ్యవసాయం, నీటిపారుదలకు చాలా ముఖ్యం. ముఖ్యంగా పంజాబ్, సింధ్లలో నీరు చాలా ముఖ్యం. పాకిస్తాన్ ఆహారంలో కేవలం పంజాబ్ రాష్ట్రం 85% ఉత్పత్తి చేస్తోంది. పాకిస్తాన్ వ్యవసాయ జీడీపీకి దాదాపు 25% పనికొచ్చే, అలాగే 70% గ్రామీణ జనాభాకు ఏకైక ఆధార వనరుగా ఉన్న ఆర్థిక వ్యవస్థలో ఈ వాటాలు ఎక్కువే. పాకిస్తాన్లో ఇప్పటికే భూగర్భ జలమట్టాలు క్షీణిస్తున్నాయి. అలాగే కరాచీ వంటి ప్రధాన నగరాలు ప్రైవేటు నీటి ట్యాంకర్లపై ఎక్కువగా ఆధారపడుతున్నాయి. నదీ ప్రవాహంలో స్వల్ప అంతరాయం కూడా పంట దిగుబడిని దెబ్బతీస్తుంది. ఆహార భద్రతను మరింత దిగజారుస్తుంది. అలాగే ఆర్థిక అస్థిరతను రేకెత్తిస్తుంది. కాబట్టి ఇప్పటికిప్పుడు కాకపోయినా భవిష్యత్తులో పాకిస్తాన్కు సమస్యలు తప్పవని తెలుస్తోంది.